హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ బాలకృష్ణ, ఎన్ఏకేడి క్రాప్ కేర్. మనం ప్రజెంట్ టమాటా తోటలో ఉన్నామండి. ఈ తోట మీద మనం ప్యూరా రెడ్ అనేది స్ప్రే చేయడం జరిగింది. ఇది వచ్చేసి క్రాప్ స్టార్ట్ అయిన తర్వాత నలభై ఐదు రోజుల్లో పూత దశ స్టార్ట్ అయ్యే ముందు, పూత దశ మొదలయ్యే ముందు దీన్ని స్ప్రే చేసుకోవాలి. మనం ఈ వాడిని రైతు దగ్గరికి వచ్చాం, రైతు ఒపీనియన్ తీసుకుందాం రండి. తోట రైతుతో ఉన్నాం మనం ప్రజెంట్. ఈ రైతుతో మాట్లాడదాం. దీని పనితనం ఎలా ఉంది? పూత దశలో కొట్టాం కదా, ఇది కొట్టడం వల్ల పూత బాగా వచ్చింది.
చాలా బాగుందండి. పూత బాగా వచ్చిందండి. పూత వచ్చిన పూత కూడా మంచి గ్రీనిష్గా ఉంది. చేను కూడా పూత ఆగింది.
ఓకే,
ఇక కాయ చూడు మంచి ఒక గ్రోత్గా ఉంది వచ్చిందండి కాయ. ఇక చూడండి,
కాయ క్వాలిటీ కానీ దిగుబడి కానీ
దిగుబడి విషయంలో ఇక అది ఇంకా మొన్నే కదా స్టార్ట్ చేసింది కోతలు, కానీ కానీ కాయ మంచి షైనింగ్ను బాగుందండి.
తోట కూడా పరిశీలన చేద్దాం రండి.
కిందకు చూపించండి, ఎలా చూస్తూ చూస్తూ
చూడండి, ఈల్డింగ్ పరంగా కాయ క్వాలిటీ పరంగా గుత్తులు గుత్తులు కాపు వచ్చింది. ఈ ప్యూరా రెడ్ కొట్టడం వల్ల అధిక దిగుబడి దిగుబడి చాలా బాగుంటుందండి. మొక్కకు సంబంధించిన పద్దెనిమిది రకాల మైక్రో మ్యాక్రో న్యూట్రియన్స్ చెట్టుకి ఇవ్వటంతో ఫలానా ఆరోగ్యకరమైన చెట్టు, చెట్టుకి మంచి ఆరోగ్యంగా ఉంటుందండి. ఎందుకంటే ప్యూరా రెడ్ కొట్టడం వలన ఎక్స్పోర్ట్ క్వాలిటీ అనేది ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండటం, కాయ క్వాలిటీ చాలా బాగుంటుందండి.
కాయ కూడా మంచి క్వాలిటీ సైజు హెవీ సైజు వచ్చింది.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.